దేవుడు కుక్కని తయారు చేసి ఇలా అంటాడు నువ్వు కేవలం ద్వారం ముందు కూర్చుని వచ్చిపోయే వాళ్ళ మీద అరుస్తూ ఉండు దీనికి నీకు ఇరవై సంవత్సరము ఆయుష్ ఇస్తాను అని అంటాడు అప్పుడు ఆ కుక్క ఇరవై ఏళ్ళు అరుస్తూ ఎలా ఉంటాను నాకు కేవలం పది సంవత్సరాలు మాత్రమే చాలు అని అంటుంది సరే తదాస్తు అని అంటాడు ఆ తర్వాత దేవుడు కోతిని తయారు చేసి వెళ్లి భూమి మీద నీ కోతి చేష్టలతో మనుషులని ఆనంద అలాగే నువ్వు శాకాహారంగా ఉండు నీకు ఇరవై సంవత్సరములు ఆయుష్ ఇస్తాను అని అనగా ఇరవై సంవత్సరాలు కోతి పనులు చేస్తూనే ఎలా ఉంటాను నాకు పది సంవత్సరములు చాలు అని అంటుంది సరే తదాస్తు అని అంటాడు ఆ తరువాత దేవుడు ఆవుని చేసి వెళ్లి మనుషులకి సహాయం చేసి ఆహారాన్ని అందివు అలాగే పిల్లలకి పాలు ఇవ్వు దీనికి నీకు అరవై సంవత్సరములు ఇస్తాను అని అనగా అమ్మో అరవై ఏళ్ళు నేను చాకరీ చేయలేను స్వామి నాకు ఇరవై ఏళ్ళు చాలు అని అంటుంది సరే తదాస్తు అని అంటాడు ఆ తరువాత దేవుడు మనిషిని సృష్టించి నువ్వు భూమి మీదకి పో నీకు ఇష్టం వచ్చినట్లు ఆనంద బ్రతుకు తిను తాగు శృంగారం ఏ పని అయినా నీకు ఇష్టం వచ్చినట్లు చేసుకో దీనికి నీకు ఇరవై సంవత్సరము ఆయుష్ ఇస్తాను అని అనగా ఇరవై ఏళ్ళేనా ఇది చాలా తక్కువ స్వామి నాకు ఆవు వద్దనుకున్న అరవై ఏళ్ళు కోతి వద్దనుకున్న పది ఏళ్లు కుక్క వద్దనుకున్న పది ఏళ్లు ఉన్నాయి కదా అవి కూడా నాకే ఇవ్వండి అని అనగా దేవుడు నవ్వుకొని సరే మీ ఇష్టం కాని మీరు మొదటి ఇరవై సంవత్సరములు ఆడుకుంటూ సరదాగా గడుపుతారు తరువాత నలభై సంవత్సరములు ఆవులాగా కొట్టి చాకరీ చేసి కుటుంబం కోసం కష్టపడతారు ఆ తరువాత పది ఏళ్లు ముసలవాడిలాగా అయి కోతిలాగా మనవళ్ళు మనవరాలని ఆడిపిస్తారు మిగిలిన పది ఏళ్లు ఒక కుక్కలాగా వచ్చిపోయే వాళ్ళ మీద అరుస్తూ గుణుగుతూ ఉంటారు అని తదాస్తూ అని మనిషిని పుట్టిస్తారు అలా మన జీవితం